హలో ఫ్రెండ్స్, చాలామంది హ్యాండ్ జాయింట్ చెక్ వచ్చేసరికి చాలా మిస్టేక్ చేస్తున్నారు. అది ఎందుకంటే ఇప్పుడు సైడ్ ముక్కలు జాయింట్ చేసుకునేటప్పుడు మిస్టేక్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ మనం గుండు పిన్ పెట్టేసుకొని ఒకటి పై వైపు నుంచి ఒకటి కింద వైపు నుంచి జాయింట్ చేయాలి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా. ఇప్పుడు స్టై స్ట్రైట్గా ఉన్నది వన్ సైడ్ పెట్టుకొని కింద వైపు నుంచి జాయింట్ చేస్తున్నాను. వన్ సైడ్ మీకు అయిపోయింది కదా, సెకండ్ సైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నెక్స్ట్ పై వైపుకి తిప్పుకొని స్ట్రైట్ పైనుంచి కిందకి జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడే పని ఉండదు. ఇప్పుడు హ్యాండ్ అనేది తక్కువ క్లాత్ ఉంది కాబట్టి సగానికి కట్ చేసుకోవాలి. పై వైపు ఇది హ్యాండ్ పొడవు తక్కువ కదా, క్లాత్ తక్కువ ఉందని నేను పట్టి మడత పెట్టకుండా తిప్పేస్తున్నాను అని చెప్పా కదా ఫ్రెండ్స్. అది ఇప్పుడు చూడండి ఎంత క్లాత్ అటు ఇటు లేదు కదా. ఫస్ట్ వచ్చేసరికి మనం జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ ఉంటుంది కదా, మీకు రెండు మిస్టేకులు రెండు చూపిస్తుంది, తప్పు ఎక్కడ జరుగుతుందా రైట్ ఎక్కడ జరుగుతుందా అని. ఇప్పుడు చూడండి నేనేం చేశాను, ఇటు సైడ్ వచ్చేసరికి అలా పెట్టేశాను పిన్ను. దీనికి వచ్చేసరికి లోపల వైపు నుంచి జాయిన్ చేస్తాను. అలా జాయిన్ చేసాం కదా, జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి చూడండి అది అలా వచ్చింది. మనం తిప్పేసినప్పుడు అది పైకి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మళ్ళీ పిన్ను తీసేసి లోపల వైపు నుంచి పెట్టి స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. అప్పుడు మనం ఎలా స్టిచ్చింగ్ చేస్తే ఎక్కడ తప్పు జరుగుతుందో మీకు అర్థమైపోయిద్దని నేను అది పై వైపు నుంచి పెట్టి స్టిచ్ చేశాను, ఇది లోపల వైపు పెట్టి స్టిచ్ చేశాను. ఇప్పుడు మనం లోపల వైపు పెడితే తిరగలు అనేది పైకి వస్తుంది. మనం తిప్పేసినప్పుడు ఆ తిరగలు అనేది మనం లోపల స్టిచ్చింగ్ చేసిన లైనింగ్ ముక్క హ్యాండ్స్ జాయింట్ది, ఈ హ్యాండ్స్ జాయింట్ది రెండు లోపలికి వెళ్ళిపోతాయి. దానికోసమని మీకు రెండు చూపించాను. ఇప్పుడు కుట్టిన తర్వాత మనం చివర్లకి జాయింట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి అలా రఫ్ లాగేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. ఎంత జారే క్లాత్ అయినా కానీ మనం స్టిచ్ చేసే విధానంలో ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఏది గంబెట్టి అంటించను, ఎందుకంటే గంబెట్టి అంటించినా కానీ తర్వాత ఏమైనా తేడా వస్తాయి, ఒగ్గులు వస్తాయి ఈ సిల్కీ అయితే మాత్రం. అలా మనం చుట్టూ జాయింట్ చేసుకోవాలి సరి చేసుకుంటూ. శారీలో క్లాత్ వచ్చేసరికి చాలా తక్కువ వచ్చిందని చెప్పా కదా, అందుకోసమని అలా మనం ఎగస్ట్రా ఉన్న పీసులన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అదిగోండి, అసలు ఒగ్గు అనేది లేదు. Thank you so much friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.